Hi friends, welcome back to Biryani Potlam cooking channel. ఒక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటో చూసేద్దామా మరి. సీడ్ సైడ్ bread bajji ఏ విధంగా తయారు చేయాలో ఇంట్లోనే ఈజీగా తేలికగా మనం ఇంట్లో తయారు చేసుకొని ఇంటిల్లిపాదులు ఒక బ్రెడ్ ప్యాకెట్తో తినేయొచ్చండి. మా పిల్లలు మా ఆయన కోసం అయితే ఈవినింగ్ పూట సీడ్ సైడ్ bread bajji అయితే ఈ విధంగా తయారు చేశాను. ఒక బౌల్ తీసుకొని వన్ కప్పు బేషన్ అయితే తీసేసుకున్నానండి. వాళ్ళ ముగ్గురు కోసమే నేనైతే వన్ కప్పు తీసేసుకున్నానండి. చిటికెడు వాము కూడా తీసుకున్నానండి. వాము కూడా తీసుకొని cooking సాల్ట్ వేసుకున్నాను, వంట సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఇలా మనం వంట సాల్ట్ వేయడం మూలంగా బజ్జీ అనేది బాగా ఉబ్బుతుందండి. వన్ స్పూన్ మిర్చి పౌడర్ కూడా రుచికి తగినంత వేసేసుకోవాలండి. ఈ నాలుగు వేసేసి మనం తగినన్ని వాటర్ వేసుకుని కప్పుతో చూడండి వన్ కప్పు వేసేసుకున్నాను. చిన్నగా కావాలంటే మళ్ళీ వేసేసుకోవచ్చండి. ఈ విధంగా ఉండలు లేకుండా మనము కొంచెం సేపు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఉండలు పోయే వరకు మెత్తగా స్మూత్గా వచ్చేస్తుంది. ఎక్కువసేపు మనం మిక్స్డ్ చేసినా కలిపినా కూడా బజ్జీ అనేది స్మూత్గా వస్తుంది. కొన్ని వాటర్ అయితే సరిపోకుండా మళ్ళీ కొన్ని అయితే నేను వేసేసుకున్నానండి. మీరు కూడా ఈ విధంగా ఎక్కువ వాటర్ కాకుండా మరీ తక్కువ వాటర్ కాకుండా చాలాసేపు ఇలా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఇలా ఈ విధంగా మీరు కూడా మిక్స్డ్ చేశారనుకో బజ్జీ అనేది స్మూత్గా వచ్చేస్తుంది. నేనైతే త్రీ పీసెస్ బ్రెడ్ తీసుకున్నానండి. ఇది మిల్క్ బ్రెడ్ అండి. ఇలా తీసేసుకొని మనమైతే వి షేప్లో సమోసా షేప్లో అయితే నేను కట్ చేసుకున్నానండి. ఈ విధంగా కట్ చేసుకుంటే సిక్స్ పీసెస్ అయితే ఇలా వచ్చేసేయండి. స్టవ్ వెలిగించేసుకొని ఒక బౌల్ అయితే పెట్టేసుకొని టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వాడిన ఆయిల్ వాడుకోకూడదు కదండి. బజ్జీకి సరిపడా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా నేనైతే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వేసేసుకున్నా. కలిపి పెట్టిన పిండిలో కట్ చేసిన బ్రెడ్ పీసెస్ని ఈ విధంగా ముంచేసి మనం కాగిన నూనెలో మంచిగా ఇరగకుండా ఈ విధంగా వేసేసుకుందామండి. గట్టిగా పట్టుకోకుండా లూజుగా పట్టుకొని ఇలా ముంచేసుకొని ఈ విధంగా వేసేసుకోవాలండి. వేడైన ఆయిల్లో కాస్త కొంచెం బాగా వేడైతేనే బజ్జీ అనేది మంచిగా వచ్చేస్తుందండి. బజ్జీ వేసిన తర్వాత my high ఫ్లేమ్లో పెట్టకుండా ఇలా కొంచెం సిమ్లో పెట్టేసుకొని బాగా ఉడికే వరకు ఈ విధంగా మనం వేపేసుకోవాలండి. చూడండి బాగా ఉబ్బుతున్నాయి కదా. cooking సాల్ట్ వేయడం మూలంగా బజ్జీ అనేది మెత్తగా ఉండేసి బాగా ఉబ్బుతుందండి. వాము కూడా వేసేసుకోవాలి తప్పనిసరిగా. మనం ఒకటి రెండు కొంచెం ఎక్కువ అటు ఇటు తిన్నా కూడా కడుపు అనేది మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది. వాము తింటే గ్యాస్ కూడా రాదండి, తొందరగా జీర్ణశక్తి అనేది కూడా అవుతుందండి. ఈ విధంగా ఒకటి తర్వాత ఒకటి నేనైతే ఆరు పీసులు ఈ విధంగా వేపేసుకున్నానండి. మరీ మాడిపోకుండా మరీ మంచిగా బాయిల్ అవ్వకుండా మాత్రం తీసేసుకోవద్దండి. మంచిగా బాయిల్ అయ్యాక ఒక్కొక్కటి ఫైవ్ మినిట్స్ ఇలా వేపేసుకోవాలండి. ఇది చూడండి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఈ విధంగా వేపేసుకున్నాం అనుకో ఈ six seed side bread bajji ఈజీగా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త రెసిపీతో మేము.